మనం ఏమనుకుంటాం, అబ్బాయికి జ్వరం రాగానే ఏదో దిట్టి తగిలింది, ఇక దిట్టి తీసి ఆడ తగలబెట్టాలి. ఈ నేర్చుకున్నాం మనం, ఈ నేర్చుకున్నాం. కానీ ఈ దిట్లు తీయటం, దిట్టు బొట్లు పెట్టటం, దిట్టు దారాలు కట్టటం ఈ నేర్చుకున్నాం. కానీ వాక్యాన్ని నేర్చుకోలే. ఈరోజు ఎంతమంది క్రైస్తవులు దిట్టి బొట్లు పెట్టటంలా, పెళ్ళిళ్ళకు కూడా పెట్టుకొని వస్తారు. దర్జా క్రైస్తవ పెళ్ళట, ఈ బుగ్గకు ఒక బొట్టు, ఇక్కడ ఒక బొట్టు, తల్లో ఒక బొట్టు, దరిద్రపు గొట్టు బొట్లన్నీ పెట్టుకొని దరిద్రులు అయిపోతున్నారు. ఎందుకు చేస్తారో అర్థం కాదు. వాక్యం తెలియని వాళ్ళు చేస్తారు. ఎందుకు పెడతారు? దిష్టి ఎక్కడ వస్తుంది, ఎందుకు వస్తుంది? నీవు దేవుని బిడ్డవైతే, దేవుని కుమార్తెవైతే, నీకు ఇచ్చిన కుమార్తెకి దిష్టి తగిలిద్దా? ఇవన్నీ మూఢనమ్మకాలు నేర్చుకున్నాం, వాక్యాన్ని పా పాతి పెట్టాం. కోటి రూపాయలు పెట్టి కారు కొన్నావు, దానికేమో దిష్టి ఎంటికలు కట్టాలి, ఎంటికల తాడు, అది లేకపోతే వచ్చి పడిద్దట, అది కట్టాలి ముందు. ఏమిటో అవివేకం. కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టారు, ఆ దిష్టి బొమ్మ పెట్టాలి అక్కడ. వాడిని చూడాలి అందరూ, దిష్టి బొమ్మ. నువ్వు కూడా చూస్తావుగా, నీకు తగిలిద్ది ఆ దిష్టి దిష్టి బొమ్మలు పెడతావా? ఏమిటో అంత మూఢనమ్మకాలు, వాక్యానికి సరిపడేవి కావు ఇవన్నీ. దేవుని పిల్లలకు భయం ఎందుకండి? నా సెలవు లేకుండా మీ తల ఎంట్రుకలలో ఒక ఎంట్రుక రాలదని దేవుడు చెబితే ఎందుకు నీకు భయం? ఒకవేళ వచ్చాయా, ఏదో లోపం ఉంది ఒప్పుకో, ఏదో దాచిపెట్టిన పాపం ఉంది, దాచిపెట్టిన చెడుగుంది ఒప్పుకో దాన్ని. ఒకవేళ దేవుని పరీక్ష కోసం వచ్చాయా, భయపడకు.